Hello friends, welcome back to our channel. ఇండోనేషియాలోని హిందువులు జూన్ నెలలో జరుపుకునే ఈ పండుగ పేరు యద్నత్య కసాడా. స్థానికంగా ఉండే హిందూ తెంగెరీస్ కమ్యూనిటీ ప్రజలు దీన్ని ఎన్నో తరాల నుంచి ఆనవాయితీగా పాటిస్తూ ఉన్నారు. ఇక ఈ పండుగ కోసం వారు ఇండోనేషియా జావా ప్రావిన్స్లోని ప్రోబోలింగోలో మండుతున్న అగ్నిపర్వత బిలం వద్దకు వేలాది సంఖ్యలో గుమిగూడుతారు. ఈ అగ్నిపర్వతం 7641 అడుగుల ఎత్తు కావడం ఆశ్చర్యకరం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హిందూ చాంద్రమాన క్యాలెండర్ ప్రకారం కసాడా నెలలో యద్నన్య కసడ పండుగ జరుపుకుంటారు. ఈ పండుగను మొత్తం 14 రోజుల పాటు ఘనంగా నిర్వహిస్తూ ఉంటారు. స్థానికుల ప్రకారం ఇండోనేషియాలోని హిందూ రాజ్యానికి రాజు అయిన మజాపాహిత్ రాజు నుంచి తెంగెరీస్ కమ్యూనిటీ వచ్చింది. ఇక్కడ మహాపాహిత్ వారసులు ఇప్పుడు అగ్నిపర్వతం ఉన్న బ్రోమో పర్వతం ఎత్తైన ప్రదేశాలలో నివసించారని వారంతా నమ్ముతారు. తమ పూర్వీకుల సన్నిధిలో పండుగ జరగాలని తెంగరీస్ కమ్యూనిటీ ప్రజలు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. తద్వారా తమ దేవుడు, పూర్వీకులు సంతోషిస్తారని, భవిష్యత్తులో మంచి జరుగుతుందని వారి నమ్మకం. యద్నన్య కసాడా పండుగ రోజుల్లో వేలాది మంది ప్రజలు అగ్నిపర్వతానికి చేరుకుంటారు. వారు తమతో పాటు ప్రసాదంగా పంట ధాన్యం, పండ్లు, కూరగాయలు లేదా ఏదైనా జంతువును తీసుకువస్తారు. అక్కడకు తాము తెచ్చిన ప్రసాదాన్ని అగ్నిపర్వతంలోకి విసురుతారు. తెంగరీస్ కమ్యూనిటీ ప్రజలు ప్రసాదం అందించడం ద్వారా దేవునికి తమ కృతజ్ఞతలు తెలుపుతున్నామని నమ్ముతారు. అగ్నిపర్వతంలోని బిలంలోకి ప్రసాదాన్ని విసిరిన తర్వాత కొందరు అందులోకి దూకుతారు. దేవుణ్ణి సమర్పించిన ప్రసాదంలో కొంతైనా తీసుకోవాలని వారి భావన. భగవంతుని విశేష అనుగ్రహం తమపై ఉంటుందని వారి ప్రజల నమ్మకం. అయితే ఇలా చేయడం వల్ల అగ్నిపర్వతంలోని లావాలో పడి మరణించిన సందర్భాలు కూడా లేకపోలేదు. అలాగే అగ్నిపర్వతంపై నిలబడి ఉన్న వ్యక్తులు లోపలికి విసిరిన ప్రసాదాన్ని పట్టుకోవడానికి కూడా కొందరు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది తమ అదృష్టానికి చిహ్నంగా కూడా పరిగణిస్తారు. కాగా ప్రపంచంలోనే అత్యధిక సంఖ్యలో అగ్నిపర్వతాలను కలిగిన దేశం ఇండోనేషియా అని తెలిసిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.